కాదు, మన మన ఇండియన్స్కి మనకి టెంపరేచర్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అది సమ్మర్ అయినా వింటర్ అయినా సన్ స్క్రీన్ లోషన్ అనేది కంపల్సరీ. సో అది పలానా బ్రాండ్ అని కాదు, త్రీ డర్మా ఎస్పిఎఫ్ ఫిఫ్టీ, ఇది వచ్చేసి డర్మాకు, ఇది కూడా S P F fifty P A plus plus plus. మనం చూడాల్సింది అసలు సన్ స్క్రీన్లో ఏంటి అంటే ఈ S P F fifty P A plus plus plus. అది టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా, టూ థౌజండ్ పెట్టి తీసుకున్నా కానీ ఏ సన్ స్క్రీన్ లోషన్ కూడా మనకి మన ఇండియాలో ఉన్న ఈ టెంపరేచర్కి ఏ సన్ స్క్రీన్ లోషన్ కూడా మనకి ఫుల్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వదు. కానీ మనం ఇక్కడ పిఏ ప్లస్ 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 అని అది మాత్రం చూసి తీసుకుంటే అప్పుడు టూ థౌజండ్ పెట్టినా టూ హండ్రెడ్ పెట్టినా మాత్రం ఒక్కటే లెవెల్లో మనకి పనిచేస్తుంది. ఏది కూడా ఫుల్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వదు. అది ఇవ్వనే కాదు ఏదైనా కానివ్వండి. సో కంపల్సరీ మన ఇండియాలో ఉన్న టెంపరేచర్ని బట్టి మనం sun screen lotion compulsory use చేయాలి, స్కిప్ చేయకుండా. అది ఇంట్లో ఉన్న వాళ్ళైనా కానీ బయటికి వెళ్ళిన.